మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో ఉద్యోగాల నోటిఫికేషన్ కు రాజ్భవన్లో బ్రేక్ పడింది. టీఎస్పీఎస్సీ చైర్మన్, సభ్యుల రాజీనామాలు రాజ్భవన్లో పెండింగ్ లో ఉన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రాజీనామాలు ఆమోదించాలా వద్దా అనే దానిపై గవర్నర్ తమిళిసై సౌందర రాజన్ న్యాయ నిపుణుల సలహాలు కోరారని తెలుస్తోంది. అయితే రాజీనామాలు ఆమోదం పొందితేనే కొత్త నోటిఫికేషన్ విడుదల చేయడం సాధ్యం అవుతుంది. టీఎస్పీఎస్సీ ప్రక్షాళనలో భాగంగా పాలక మండలిని రాజీనామా చేయించిన ప్రభుత్వం ఈ రాజీనామాలకు ఆమోదం తెలపాలని ఇప్పటికే మూడుసార్లు ప్రభుత్వం ప్రయత్నించిందని తెలుస్తోంది. ఈ క్రమంలో గవర్నర్ నిర్ణయం తరువాత ఉద్యోగాల నోటిఫికేషన్లపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.